మన పురాణాల పుటల్లోంచి ఎందరో రాజుల కథలు విన్నాం, ఎందరో వీరుల గాథలు చదివాం. కానీ ఒక రాజు దేవుడిగా, ఒక మనిషి మహోన్నత వ్యక్తిగా, ఒక జీవితం ధర్మానికి చిరునామాగా నిలిచిన కథ ఒక్కటే, అది రాముని కథ. మిత్రులారా, మన దశావతారాల సిరీస్లో పరశురామావతారం తర్వాత మనం చేరుకున్న ఘట్టం త్రేతాయుగం అవతారం, శ్రీరామ అవతారం. రామాయణం మనందరికీ తెలుసు. రాముడు, సీత, రావణుడు, అరణ్యవాసం, యుద్ధం ఇవన్నీ మనకు తెలిసినవే. కానీ ఈ కథ వెనుక ఉన్న అసలైన తత్వం ఏమిటి? రాముడు కేవలం రావణుడిని సంహరించడానికే పుట్టాడా, లేక మానవాళికి మహోన్నత సందేశాన్ని అందించడానికా? ఈరోజు మనం తెలిసిన రామాయణాన్ని కాదు, ఆ రామాయణం వెనుక ఉన్న రాముని తత్వాన్ని, ఆయనను మర్యాదా పురుషోత్తముడు అని ఎందుకు పిలుస్తారో, అష్టాదశ పురాణాలు ఆయన గురించి ఏం చెబుతున్నాయో తెలుసుకుందాం. ఇది కేవలం కథ కాదు, మన జీవితాలకు మార్గదర్శనం చేసే ఒక ధర్మశాస్త్రం. సాధారణంగా దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ భగవంతుని అవతార ప్రయోజనం. కానీ రామావతారంలో అంతకు మించిన ఒక ప్రయోజనం ఉంది, అదే ధర్మ సంస్థాపన. అయితే ఇక్కడ ధర్మాన్ని ఉపన్యాసాల రూపంలో చెప్పలేదు, స్వయంగా ఆచరించి చూపించారు. అందుకే రాముడిని రామో విగ్రహవాన్ ధర్మ అంటారు. అంటే రాముడు నడిచే ధర్మస్వరూపం అని అర్థం. భగవంతుడు మానవ రూపంలో ఎన్నో కష్ట నష్టాలను ఎదుర్కొంటూ ధర్మాన్ని ఎలా పాటించాలో చూపించడమే ఈ అవతార ముఖ్య ఉద్దేశం. ఒక కొడుకుగా, అన్నగా, భర్తగా, స్నేహితుడిగా మరియు ఒక రాజుగా ప్రతి పాత్రలోనూ ధర్మాన్ని ఎలా ఆచరించాలో రాముడు తన జీవితం ద్వారా నేర్పించాడు. పురుషోత్తముడు అంటే పురుషులలో ఉత్తముడు. కానీ మర్యాద పురుషోత్తముడు అంటే ధర్మం యొక్క, నీతి యొక్క ఎల్లలను, హద్దులను ఎప్పటికీ మీరనివాడు అని అర్థం. సుఖం వచ్చినప్పుడు పొంగిపోవడం, కష్టం వచ్చినప్పుడు కుంగిపోవడం మానవ సహజం. కానీ రాముడు ఈ రెండింటికి అతీతంగా స్థితప్రజ్ఞతతో ధర్మాన్నే అనుసరించాడు. రాముని జీవితం ధర్మం, అర్థం, కామం అనే మూడు పురుషార్థాలను ఎలా సమన్వయంతో జీవించాలో చూపిస్తుంది. ఆయన తన కర్తవ్యాలను, బాధ్యతలను, నిజమైన ఆసక్తులను, ఇంకా చట్టబద్ధమైన సుఖాలను ఎప్పుడూ విస్మరించవద్దని బోధించారు. రాముని తత్వం కేవలం తర్కంతోనూ లేక కేవలం భావోద్వేగాలతోనూ నడవదు. ఆయన తర్కాన్ని, భావోద్వేగాలను కలిపి ఆలోచించే హృదయం అనే విధానాన్ని సృష్టించారు. ఇది ఆత్మ చైతన్యం ఇంకా చర్యల కలయికను నొక్కి చెప్తుంది. రామరావణ యుద్ధం మంచికి చెడుకి మధ్య జరిగిన పోరాటం కాదు, అది ధర్మానికి అధర్మానికి జరిగిన సంఘర్షణ. రాముడు నీతి, నిజాయితీ ఇంకా ధర్మానికి ప్రతిరూపం. ఆయన కరుణామయుడు ఇంకా ఆత్మనిగ్రహం కలవాడు. రావణుడు అన్యాయానికి, అధర్మానికి ప్రతీక. శక్తిమంతుడు, మహాపండితుడు అయినప్పటికీ అహంకారం, కోరికలతో నడిచాడు. తన ప్రజల సంక్షేమానికి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చాడు. వ్యక్తిగత ప్రయోజనాల కన్నా రాజధర్మాన్ని గొప్పగా భావించాడు రాముడు. తన బలాన్ని, అధికారాన్ని, జ్ఞానాన్ని లోక కళ్యాణానికి కాకుండా తన అహంకారాన్ని, కోరికలను తీర్చుకోవడానికి ఉపయోగించాడు రావణుడు. తీవ్రమైన కష్టాలలో కూడా ప్రశాంతంగా నిగ్రహంతో ఉన్నాడు రాముడు. శబరి ఎంగిలి పండ్లను కూడా ప్రేమతో స్వీకరించాడు. పరస్త్రీ వ్యామోహంతో తన కోరికలకు బానిసై అపారమైన జ్ఞానం మరియు తపశ్శక్తి ఉన్నప్పటికీ పతనమయ్యాడు రావణుడు. రాముడు కూడా గొప్ప శివభక్తుడే. యుద్ధానికి ముందు రామేశ్వరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి పూజించాడు. రావణుడు కూడా శివభక్తుడే, కానీ అతని భక్తిలో కూడా అహంకారం తొంగి చూస్తుంది. శివుడిని పెకలించి లంకకు తీసుకువెళ్లాలని ప్రయత్నించాడు రావణుడు. రావణుడు వేదాలు, శాస్త్రాలు చదివిన మహాపండితుడు, కానీ జ్ఞానాన్ని జీర్ణించుకోలేకపోయాడు. రాముడు ఆ జ్ఞానాన్ని ఆచరించి చూపించాడు. ఇదే వారిద్దరి మధ్య ఉన్న ప్రధాన వ్యత్యాసం. రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలి తండ్రి దశరథుడి మాటలను నిలబెట్టడానికి 14 ఏళ్లు వనవాసానికి వెళ్లడం పుత్రధర్మానికి పరాకాష్ట. ఇది కేవలం విధేయత కాదు, కర్తవ్యం కోసం వ్యక్తిగత సుఖాన్ని త్యాగం చేయడం. శరణు కోరి వచ్చిన శత్రువు రావణుడి సోదరుడైన విభీషణునికి అభయమివ్వడం రాజధర్మంలోని గొప్ప సూత్రం. యుద్ధంలో రావణుడు అలసిపోయి నిరాయుధుడైనప్పుడు ఈ రోజుకు వెళ్ళి రేపురా అని చెప్పడం యుద్ధ ధర్మాన్ని పాటించడం. రావణుడి మరణం తర్వాత అతని అంత్యక్రియలను గౌరవంగా జరిపించమని విభీషణుడికి చెప్పడం రాముని మహోన్నత సంస్కారానికి నిదర్శనం. శత్రువు పట్ల కూడా ద్వేషం కాకుండా గౌరవాన్ని చూపడం ఆయనలోని గొప్ప గుణం. తన వనవాసానికి కారణమైన కైకేయి పట్ల కూడా రాముడు ఎప్పుడూ ద్వేషాన్ని ప్రదర్శించలేదు. ఆమెను తల్లిగానే గౌరవించాడు. క్షమ అనేది సమాజంలో శాంతిని, సామరస్యాన్ని తీసుకువచ్చే శక్తివంతమైన సాధనమని ఆయన నేర్పించారు. రాముని కరుణ కేవలం మనుషులకే పరిమితం కాలేదు. జటాయువు అనే పక్షికి, శబరి అనే గిరిజన వృద్ధురాలికి, వానరులకు, ఇలా ప్రతి జీవి పట్ల ఆయన చూపిన ప్రేమ, కరుణ అపారం. రాముని జీవితం నుండి మనం నేర్చుకోవలసినవి ఎన్నో ఉన్నాయి. మాట నిలబెట్టుకోవడం, ప్రాణం పోయినా సరే ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండడం, ఐకమత్య బలం. వానర సైన్యంతో కలిసి సేతువు నిర్మించి లంకను జయించడం ఐకమత్యం మరియు సామూహిక కృషితో ఎంతటి పెద్ద సవాళ్లనైనా అధిగమించవచ్చని నేర్పుతుంది. హనుమంతుని నిస్వార్థ భక్తి, లక్ష్మణుని సోదర ప్రేమ సంబంధాల విలువలను తెలియజేస్తాయి. ఉన్నతమైన ఆశయం కోసం, ప్రియమైన వారి కోసం వ్యక్తిగత సుఖాలను త్యాగం చేయడం యొక్క విలువను రాముడు, సీత, లక్ష్మణుడు తమ జీవితాల ద్వారా చూపారు. సీత యొక్క కష్టాలు, ఆమె అచంచలమైన శీలం స్త్రీల గౌరవాన్ని, వారి శక్తిని తెలియజేస్తాయి. అష్టాదశ పురాణాలు, ఉపనిషత్తులు కూడా రాముడిని పరమాత్మగా, బ్రహ్మస్వరూపంగా కీర్తించాయి. పద్మపురాణం వంటి గ్రంథాలు రామకథను విస్తృతంగా వివరిస్తాయి. రామావతారం ఒక చారిత్రక గాథ మాత్రమే కాదు, అది ఒక జీవన విధానం. ధర్మానికి, సత్యానికి, ప్రేమకు, త్యాగానికి నిలువుటద్దం. రాముడు దేవుడిగా మనకు పూజనీయుడు, కానీ అంతకంటే ముందు ఒక మనిషిగా ఆయన మనకు ఆదర్శప్రాయుడు. అందుకే వేల సంవత్సరాలు గడిచిన రామరాజ్యం అనే మాట నేటికి ఒక ఆదర్శవంతమైన పాలనకు పర్యాయపదంగా నిలిచిపోయింది. మనం రాముడిని పూజించడమే కాదు, ఆయన చూపిన మార్గంలో ఒక్క అడుగైనా వేయగలిగితే మన జీవితాలు మరియు ఈ సమాజం కూడా ధన్యమవుతుంది. ఎందుకంటే అంతిమంగా గెలిచేది మంచే. సత్యమేవ జయతే. జై శ్రీరామ్.